హాయ్ అండి, నమస్కారం. నేను మీ మహేశ్వరి, Maheshwari tailoring అనమాట. మనదైతే ఫస్ట్ టైం మనం టైలర్ నేర్చుకోవాలంటే మన దగ్గర ఏమేమి వస్తువులు ఉండాలో చెప్తాను. ఈ వస్తువులనైతే మాత్రం తెచ్చిపెట్టుకోండి. మా అంటే ఒక వన్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతాయండి, అంతకు మించి అయితే కావు. కత్తెర ఒకటి పెద్ద తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక త్రీ హండ్రెడ్ అలా అవుతుంది. కత్తెర అయితే ఇలాంటివి తీసుకోవాలనుకుంటే త్రీ హండ్రెడ్ అవుతుంది అంతే. ఇదో కత్తెర ఒక ఒకటి టేపు ఖచ్చితంగా, సరేనా? టేపు తెలుసు కదా అందరికీ, టేపు. అలాగే ఉక్సు ప్యాకెట్ ఒకటి, అలాగే ఒక దారం, అలాగే ఒక సూది ఖచ్చితంగా, చేతిపని సూది అండి. చేతిపని సూది అంటే తెలుసు కదా అందరికీ, ఉక్సు కాజాలు పెట్టేది. అలాగే ఒక బీస్ ముక్క కంపల్సరీ, బీస్ ముక్క కూడా అన్నీ అవైలబుల్గా పెట్టుకోండి. నేర్చుకునేటప్పుడు మీకు అన్నీ ఒకేసారి అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, మా అంటే ఒక హండ్రెడ్ రూపీస్ అంతకుమించి కాదు. పేపర్ అండి, వేస్ట్ పేపర్, న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ కూడా తెచ్చి పెట్టుకోండి. అలాగే ఒక బుక్, ఒక పెన్ను కంపల్సరీ, ఒక బుక్ ఒక పెన్ను మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. నేను చెప్పే క్లాసెస్లో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే రాసుకోవచ్చు మీరు. అన్నీ కొలతలతో పాటు ఉంటాయి, అన్నీ ఈజీగా అర్థమయ్యే మెథడ్లో చెప్తాను నేను. ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే మెథడ్లో చెప్తాను నేను. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా అండి? Thank you అండి అందరికీ.